ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో సమాచారం కోసం గూగుల్లో ప్రతిరోజు ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటాం. గుండు పిన్ను నుంచి హై ఎండ్ కారు వరకు ఏ సమాచారం కావాలన్నా గూగుల్లో ఇట్టే దొరుకుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో గూగుల్లో మన దేశంలో ఎక్కువగా వెతికింది ఐపీఎల్ గురించే. గూగుల్ ఓవరాల్ జాబితాలో ఈ టీ ట్వంటీ టోర్నీ టాప్లో ఉంది. సార్వత్రిక ఎన్నికల గురించి కూడా జనాలు వెతికారు. అలాగే రతన్ టాటా, సినిమాల్లో స్త్రీ టూ, ప్రభాస్ నటించిన కల్కి, సలార్, తెలుగు సినిమా హనుమాన్ గురించి సెర్చ్ చేశారు. హీరామండి, మీర్జాపూర్ షోల గురించి కూడా గూగుల్లో వెతికారు. వ్యక్తుల పేరుతో వెతికిన జాబితాలో టాప్లో రెజ్లింగ్కు గుడ్ బై చెప్పి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన వినేష్ ఫోగాట్ ఉన్నారు. బీహార్ సీఎం నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్, హార్దిక్ పాండ్యా, janasena పార్టీ అధినేత A P deputy C M Pawan Kalyan కూడా టాప్ సెర్చ్ జాబితాలో ఉన్నారు. ఆయన వ్యక్తుల జాబితాలో ఆయన ఐదో స్థానంలో నిలిచారు. దక్షిణాది రాష్ట్రాల నుంచి ఆయన పేరు మాత్రమే ఉంది. వీటితో పాటుగా గూగుల్ సెర్చ్ చేసిన మీమ్స్, పదాల అర్థాలు, దగ్గరలోని ప్రదేశాలు, పర్యాటక ప్రాంతాలు వంటి వాటితో జాబితాలను విడుదల చేశారు. మ్యాచ్ల విషయానికొస్తే India versus England, India versus Bangladesh, India versus Zimbabwe మ్యాచ్లు టాప్లో ఉన్నాయి. మీమ్స్ విషయానికి వస్తే orange peel therapy memes, Zenden boss memes, blue గించ్ని surgery memes ఉన్నాయి. గూగుల్ టాప్ ట్రావెల్ సెర్చ్లో అజర్బైజాన్, బాలి, మనాలీల కోసం వెతికారు. వీటితో పాటుగా మరికొన్ని అంశాల గురించి గూగుల్లో వెతికారు.